అందరికీ నమస్కారం అండి. అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభముహూర్తము లేకుండా ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభముహూర్తం చూడకుండా ఏ పని చేసినా విజయం దక్కుతుందని పురాణాల్లో చెప్పబడింది. ఈరోజు బంగారము వెండితో పాటు ఏదైనా కొత్త వస్తువు కొనటానికి చాలామంది ప్రాధాన్యత ఇస్తారు. ఈరోజు విలువైన వస్తువులు కొనటమే కాదు, దాన ధర్మాలు చేయటం వల్ల శ్రీ విష్ణువు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్షయ తృతీయ పండగ ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం వచ్చింది. ఎవరైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే ఈ రోజు కనుక మొదలు పెడితే చాలా మంచిది. ఈసారి అక్షయ తృతీయ రోజు అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్షయ తృతీయ ఏప్రిల్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం మధ్యాహ్నము రెండు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఏప్రిల్ ముప్పైవ తేదీ అక్షయ తృతీయ పండగను జరుపుకోవాలి. ఈ సమయంలో ఏ పని చేసినా విజయం సాధించవచ్చు. కొత్త ఇంట్లో ప్రవేశించటము, వివాహము, కొత్త వాహనం కొనటము మొదలైన వాటన్నిటికీ కూడా ఈరోజు చాలా ముఖ్యంగా ఉంటుంది. అక్షయం అంటే ఎప్పటికీ తరగనిది. హిందూ పురాణాల ప్రకారము వేదవ్యాస మహర్షిని శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా పరిగణిస్తారు. వ్యాసుడు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించటం మొదలుపెట్టాడు. ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి దివి నుంచి భూమికి దిగివచ్చింది. kuberudu అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరనిచ్చింది కూడా ఈ రోజే. ఇంత అద్భుతమైన రోజున బంగారంతో పాటు ఇంకేదైనా వస్తువులు కొన్నట్లయితే సంపద పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారము అక్షయ తృతీయ రోజున శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి అక్షయ పాత్ర ఇచ్చాడు. అందులో ఉండే ఆహారము ఎప్పటికీ పూర్తవ్వదు. అందుకే ఈ పవిత్రమైన రోజున దానం చేసినట్లయితే శాశ్వతమైన పుణ్యం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయ, దక్షిణావర్తి శంఖము, శివలింగాన్ని కొనుగోలు చేసినట్లయితే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పూజ చేసే చోట ఒక వస్త్రం ఏర్పాటు చేయాలి. దాని మీద విష్ణువు విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ ప్రతిష్ఠించి మంచినీటితో శుద్ధి చేయాలి. పూజ చేసే సమయంలో తులసాకులు, పండ్లు, పువ్వులు మొదలైన వాటిని దేవుడికి సమర్పించాలి. వీలైతే పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. పూజ ముగిసిన తర్వాత విష్ణువు లక్ష్మీదేవికి హారతిచ్చి నైవేద్యం సమర్పించి మిఠాయిలను పంచాలి. బంగారం కొనటానికి శక్తి లేనివారు బంగారం కొనటానికి శక్తి లేనివారు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చినట్లయితే లక్ష్మీదేవి కూడా రాళ్ల ఉప్పుతో పాటు ఇంట్లో ప్రవేశిస్తుంది.
అక్షయ తృతీయ రోజు ఎట్టి పరిస్థితుల్లో డబ్బును ఎవరికీ ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంటతడి పెట్టకూడదు. సాయంత్ర సమయంలో నిద్రపోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.